కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు ధరిత్రీపుత్రుడు. కుజగ్రహం భూమి పరిమాణం కన్నా దాదాపు సంగం చిన్నదిగా ఉంటుంది. భూమిపై నివసించేవారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుకే కుజగ్రహం ప్రభావం ఉండే మంగళవారం నాడు శుభకార్యాలను సాధారణంగా తలపెట్టరు. ఈ రోజున గోళ్లు కత్తిరించడం, క్షవరం మొదలగు పనులు చేయకూడదు. ముఖ్యంగా మంగళవారం నాడు అప్పు ఇస్తే ఆ డబ్బు తిరిగి రావడం చాలా కష్టం అంటుంటారు. మంగళవారం అప్పు తీసుకున్నట్లయితే అది అనేక బాధలకు కారణమై తీరకుండా మిగిలే ప్రమాదం ఉంది. కొందరు మంగళవారం, శుక్రవారం ఎవరికీ డబ్బులివ్వరు. కొందరు బూజులు కూడా దులపరు. కొందరు పుట్టింటి నుంచి ఆడపిల్లని పంపరు. ఆడపిల్లని ఇంటి లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకే లక్ష్మీదేవి వారాలుగా పూజ చేసే ఆ 2 రోజులు డబ్బులివ్వటంగాని అమ్మాయిని పంపటం కాని చెయ్యరు, తమ ఇంటి సిరి సంపదలు పోతాయనే నమ్మకంతో. మరి బూజులు దులపకపోవటానికి కూడా ఒక కథ చెప్తారు. శ్రీ కాళహస్తీశ్వరుని కథ అందరికీ తెలిసిందే కదా. శ్రీ అంటే సాలెపురుగు, పాము, ఏనుగు శివునికి పూజలు చేసి మెప్పిస్తాయి కదూ. శ్రీ అంటే లక్ష్మి అని కూడా అర్థం ఉంది. బూజులు అంటే సాలెపురుగులు కట్టిన గూళ్ళు కదా. వాటిని తీసి ఆ స్త్రీలకెందుకా రోజుల్లో అపచారం చెయ్యాలని బూజులు దులుపరు. ఇవి పాటించవలసిన విషయాలేనా? ఇందులో ఎంతవరకు నిజముంది? బూజుల సంగతి వదిలేద్దాం, ఎందుకంటే ఆ 2 రోజులు కాకపోతే వేరే రోజుల్లో దులుపుకోవచ్చు. మరి డబ్బుల సంగతేమిటి? జ్యోతిష్యశాస్త్ర ప్రకారం మంగళ శుక్రవారాలలో డబ్బులివ్వటం మంచిదా చెడ్డదా? సంపాదించేవాడు సంపాదిస్తుంటే ఖర్చు చేసేవాళ్లు ఖర్చు చేస్తారు. కనీసం ఆ 2 రోజులైనా ఆ సోమరితనాన్ని ఆపాలన్న ప్రయత్నము. అలాగే అమావాస్యనాడు కూడా అప్పు ఇవ్వరు. ధనాన్ని అదుపు చేయటానికి ఇది మంచి పద్ధతే అయినా మనకిగాని ఇతరుకిగాని ఆపద సమయాలలో ఈ నియమం పనికిరాదు. ఇలా చేయటం వల్ల మరింత ధనం పోతుంది. ఆ రోజుకి మళ్లీ మళ్లీ చేయించే గుణం ఉందిట. అందుకే బ్యాంక్ అకౌంట్ తెరిచి డబ్బు దాచుకోదలిచారా, మంగళవారం నాడు చేయండి. ఆ అకౌంట్లో మళ్లీ మళ్లీ డబ్బు వేస్తూనే ఉంటారు. అలాగే ఎక్కువ అప్పు ఏమైనా ఉంది, కొద్ది కొద్దిగా తీరుద్దామనుకున్నారా, మంగళవారం నాడు తీర్చండి. తొందరలోనే మళ్లీ మళ్లీ ఆ అప్పు తీర్చగలుగుతారు. త్వరలో రుణ విముక్తులవుతారు. ప్రాంతాలవారీగా కూడా ఈ నమ్మకాలు మారుతూ ఉంటాయి. కొందరు మంగళ శుక్రవారాలు పాటించినట్లు నిజామాబాద్ వైపు కొందరు బుధవారం నాడు, విశాఖపట్నం వారు గురువారం నాడు డబ్బులివ్వరు. అంటే వారు ఆ రోజుల్లో లక్ష్మీ పూజ చేస్తారు. అలాగే కొన్ని గ్రామీణ బ్యాంకులు బుధవారం నాడు పనిచేయవు. ఎవరి నమ్మకాలు ఆచారాలు వారివి. అయితే మనకి వారాల పట్టింపు ఉందని ఏ పని మనిషో నెలంతా పనిచేసి ఆ రోజుల్లో డబ్బులడిగితే ఇవ్వడం మానేయకూడదు. ఎందుకంటే అది వారి డబ్బు, వారు పనిచేయడం వల్ల సంపాదించుకున్న డబ్బు.
మనం వారికి బాకీ ఉన్నాము, దానికి వారవర్జాలు చూడకుండా ఇచ్చేయాలి. ఏ రోజైనా ఉదయ సాయం సంధ్యా సమయాలలోనూ పూజ చేయగా నేను సంపదని ఇంటి నుంచి పంపకూడదు. అందుకే ఏది గుడ్డిగా నమ్మక సమయానుకూలంగా డబ్బుని ఎప్పుడు ఏ సమయంలో ఏ దేనికి వినియోగించాలో అలా వినియోగించాలి. ఆ ఆలోచన ఉంటే ఆర్థిక ఇబ్బందులే ఉండవు కదా. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.